నమస్తే, welcome to BRK భక్తి. నేను ఝాన్సీ. ప్రస్తుతం మన స్టూడియోలో మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు. మరి అమ్మనడిగి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, అసలు కర్మ సిద్ధాంతాలు అనే వాటి గురించి చాలామంది, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. సో అసలు ఈ కర్మ సిద్ధాంతం యొక్క ప్రాముఖ్యత ఏంటమ్మా?
బీఆర్కే ప్రేక్షకులందరికీ నమస్కారం. కర్మ సిద్ధాంతం అనేటువంటిది మనం చేస్తున్న పనులు, ఏ పనులైతే మనం చేస్తున్నామో ఆ పనుల మీద ఆధారపడి ఉంటుంది. మనకు రమణ మహర్షి అంటారు, ఏ కర్మ చేస్తున్నామో ఆ కర్మ యొక్క ఫలితాన్ని మనం తప్పించుకోవడానికి వీల్లేదు. ఒకవేళ ఇప్పుడు తప్పించుకున్న వడ్డీతో సహా అది అనుభవించాల్సిందే అని చెప్పేసి చెప్తుంటారు. అదేవిధంగా మన ప్రాచీనులైనటువంటి వాళ్ళు చాలామంది కూడా ఈ కర్మ సిద్ధాంతాన్ని తప్పకుండా నమ్మడం, అది ఇప్పటిదిప్పుడే జరుగుతుందా, కొన్నాళ్ల తర్వాత దాని యొక్క ఫలితం జరుగుతుందా అనేటువంటిది లేదు. మనిషి ఏ కర్మనైతే చేస్తాడో ఇక్కడ సంపాదించినటువంటి డబ్బు కానివ్వండి, మేడలు, నగలు ఏదైనా కూడా పట్టుకు వెళ్ళడానికి లేదు. ఏది తీసుకొని వెళ్తాడు అంటే చేసినటువంటి కర్మ యొక్క ఫలితాన్ని తీసుకొని వెళ్తాడు.
ఓకే ఓకే
వెళ్ళేప్పుడు పాపం, పుణ్యం అని చెప్పేసి రెండు ఉంటాయి. పాపకర్మ, పుణ్యకర్మ అని చెప్పేసి. పాపాన్ని చేసినటువంటి సమయంలో ఆ కర్మను అనుభవించేటప్పుడు దుఃఖం వస్తుంది. కొంతమంది కర్మఫలాన్ని గురించి, కర్మ సిద్ధాంతాన్ని గురించి వాళ్ళు దూషిస్తుంటారు. ఆ దూషించడానికి లేదు, మనం చేసినటువంటి కర్మ మన వెంటనే ఉంటుంది కాబట్టి ఇది ఏ జన్మలో చేసిన కర్మను ఎందుకు అనుభవిస్తున్నాను, నాకే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని కొంతమంది అనుకుంటుంటారు. అయితే కర్మణ్యేవాది కారస్థేమ మనకు భగవద్గీతలో చెప్తాడు. కర్మణ్యేవాది కారస్థేమ అని చెప్పేసి చెప్పినప్పుడు ఏ కర్మనైతే నువ్వు చేస్తున్నావో ఆ కర్మ యొక్క ఫలితాన్ని నువ్వు ఆశించాల్సిన పని లేదు. ఒక మూడు ఒక స్టూడెంట్ ఉంటాడు, ఆ మూడు వందల అరవై రోజుల్లో రెండు వందల వర్కింగ్ డేస్ ఉంటాయనుకోండి.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటారు. ఓకే.
సరిగ్గా అతను పాఠశాలకు వెళ్ళి పాఠాలు విని ఎగ్జామ్ రాసిన తర్వాత దాని ఫలితాన్ని గురించి ఆలోచించాల్సిన పని లేదు. కర్మణ్యేవాది కారస్తే మా ఫలేషు కదాచన, ఫలాన్ని గురించి నువ్వు ఆలోచించకు. ఫలం ఎక్కడ ఉంటుంది? మనం చేస్తున్న కర్మలన్నీ ఇక్కడ ఉంటాయి. మోక్షం అనేటువంటిది మన కర్మ, మన మోక్షాన్ని చూడడానికి వెళ్ళడానికి లేదు. అందుకని చెప్పేసి మంచి కర్మ చేస్తే, మంచి విత్తనం నాటితే మంచి ఫలమే వస్తాయి. As you sow so you reap అంటారు. నువ్వు మామిడి టెంక నాటితే మామిడి టెంక మామిడి చెట్టే వస్తుంది.
అవునమ్మా,
వేపగింజ పెట్టి మామిడి పండు రావాలంటే ఎలా వస్తుంది? రాదు కదా.
కరెక్ట్ అమ్మా.
అందుకని చెప్పేసి ఏ విధమైనటువంటి ఫలితాన్ని నువ్వు కోరుకుంటే ఆ విధమైనటువంటి కర్మని ఆచరిస్తూ పోవాలి. కానీ మానవ సహజం, కొన్ని మంచి కర్మలు చేస్తారు, కొన్ని అనుకోకుండా దుష్కర్మలు కూడా చేస్తుంటారు. తెలిసి తెలియకుండా చేసినటువంటి సమయంలో ఆ కర్మ యొక్క ఫలితాన్ని ఎవరు అనుభవిస్తున్నారు అని చెప్పేసి అంటే రాజపాపం పురోహిత అని చెప్పేసి అంటారు. తల్లిదండ్రులు చేసినటువంటి పాపపుణ్యాలు ఉంటాయి, అవి కొంతమంది పిల్లలకు తగులుతుంటాయి. పిల్లలకు చదువులు రాకపోవడం, పెళ్ళిళ్ళు కాకపోవడం, వచ్చిన మంచి భార్య రాకపోవడం, ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి అంటే వీళ్ళు చేసినటువంటి వీళ్ళు అత్తమామలకు చేయడం లేదు.
వాళ్ళు మాకు ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉండేది, కానీ మా పిల్లలు మా చదువులు మా వాళ్ళనే చూసుకుంటాం అని చెప్పేసి వాళ్ళు పట్టణాలకు రావడం, చదువులకు వెళ్ళడం, దూర ప్రాంతాలకు వెళ్ళడం వలన కనీసం వాళ్ళని పలకరించడం కూడా లేదు. అంటే మనకు కాట్లీడర్స్ అంటారు. చెట్టు పెడుతున్నప్పుడు జర్మినేషన్ అప్పుడు ఒక చిక్కుడు గింజను పెట్టామనుకోండి, ఆ చిక్కుడు గింజకి ఏమవుతుంది, రెండు పప్పు బద్దల్లాగా వచ్చేసి అందులోంచి మొలక వస్తుంది. ఆ మొలక ఎప్పుడైతే వేరు అనుకుంటుందో అప్పటి వరకు ఈ పప్పు గింజలు రెండు పక్కకున్నటువంటి దీనికి ప్రొటెక్షన్ ఇస్తాయి, బలం ఇస్తాయి. దాంట్లో ఉన్నటువంటి సారాన్నంతా తీసేసుకొని అవి ఆ చెట్టుకి ఇస్తాయి. ఇచ్చిన తర్వాత ఆ చెట్టు ఇవి ఊడిపోతాయి. వృద్ధాప్యం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా అట్లానే వెళ్ళిపోతారు. ఆ విధంగా చెట్టు ఏమనుకుంటుంది, నా గొప్పతనమే అనుకుంటుంది, నా వేర్లతోనే వచ్చాను అనుకుంటుంది.
<chuckles>
కానీ దానిది కాదు. కానీ ఇప్పుడు మనం చూస్తుంటాం, కొన్ని చోట్లలో చూస్తుంటే ఈ ఈ మధ్య కుక్కల్ని పెంచుతున్నారు, కుక్కలను తీసుకొని తిరుగుతూ ఉంటారు.
అవునమ్మా.
అంటే చేసినటువంటి కర్మ ఏదైతే ఉంటుందో వాటికి మనం ఫలితాన్ని ఎందుకు దాన్ని సేవ చేస్తున్నాము అని చెప్పేసి అంటే ఇక్కడ తల్లిదండ్రులు తప్పించుకున్నారు.
ఆ!
వీటికి పాపం వీళ్లకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత వీళ్ళకు మందులు వేయలేదు, పాలు ఇవ్వలేదు, నీళ్ళు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు.
పట్ హ్మ్.
కానీ అక్కడ ఏమంటున్నారు మనకు, పశుపుత్ర సుతాలయ.
హ్మ్.
ఎవరికైతే మనం చేస్తలేమో ఆ చేయనటువంటివన్నీ కూడా ఏదో రూపంలో మనకు వచ్చేస్తాయి, చేయించుకుంటాయి మళ్ళీ అవి.
ఓకే. ఓకే.
ఇప్పుడు కుక్కలు నేను విదేశాల్లో చూస్తుంటా, ఆ కుక్కలు వెళుతుంటే వాటికి పాపం కవర్లు పట్టుకొని పరిగెత్తుతుంటారు వాళ్ళకు మలమూత్రాలు తీసేందుకు అని చెప్పేసి.
ఓకే అమ్మా. హ్మ్. హ్మ్.
కానీ తల్లిదండ్రులకు దగ్గరికి వచ్చి కనీసం పలకరించే టైం కూడా ఉండదన్నమాట.
హ్మ్. <chuckles>
అంటే ఈ పశు పుత్ర సుతాలయం, ఎవరైతే పత్ని పశుపత్ని సుతాలయం, సుతుల రూపంలో వస్తారు.
హ్మ్. హ్మ్.
సుతులు ఎలా వస్తారు? బిడ్డలు కొడుకులు అనేటువంటి వాళ్ళు, వాళ్ళు మిత్రుల రూపంలో వస్తారు, శత్రు రూపంలో వస్తారు.
హుహుహు.
శత్రు రూపంలో వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నదంతా లాక్కునే వాళ్ళు ఉంటారు. మిత్రుల రూపంలో వచ్చేసి కూడా వాళ్ళకి సేవ చేసేవాళ్ళు ఉంటుంటారు. అందుకని చెప్పేసి ఈ కర్మ నేను తప్పి నాకెందుకు వచ్చింది, నా పిల్లలకి ఎందుకు ఇలా జరుగుతున్నది, నా పిల్లవాడికి ఎందుకు పెళ్ళి అవుతులేదు అంటే నువ్వు కోడలుగా నీ ధర్మం చేయలేదు, నీ కోడలు వచ్చేది అనేటువంటిది నీకు లేదు.
హుహుహు.
మరి ఎందుకు చేసావంటే ఇంతకు ముందు అయితే వచ్చే జన్మలో వస్తుంది, ఆ పూర్వజన్మలో చేసినటువంటివి ఇప్పుడు వస్తున్నాయని అనుకుంటారు.
ఓకే.
కానీ కలియుగంలో అలాంటి లేదు.
అవును అమ్మా. ఓకే.
ఇప్పుడు మీరు చేసినటువంటిది వెంటనే బాలు ఎంత స్పీడ్గా మీరు కొడుతున్నారో అదేవిధంగా మనకు రిజల్ట్ కూడా వచ్చేస్తున్నది. అందుకని చెప్పేసి ఏది కూడా మనకు చాలా వ్రతాలు, కథలు, మా పూర్వ పురాణాలు ఎన్నో చెప్పినటువంటి వాటిలో అంటే ఈ మధ్య చదవడానికి కాంపిటేటివ్ చదువులు అవడం వలన ఆ కాంపిటీషన్ కోసం అని చెప్పేసి చదువుకుంటున్నారు తప్ప ఆ పూర్వీకులు అయినటువంటి వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు ఉంటే అందులో కథలు పురాణాలు ఏదైనా చెప్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు చెప్పేవాళ్ళు లేదు, వినే టైం పిల్లలకు లేదు, చెప్పే టైం తల్లికి లేదు.
హ్మ్.
ఈ విధంగా జరుగుతున్నాయి. ఎందుకు జరిగింది అని చెప్పేసి అంటే ఎవరైనా ఆచార్యుడి దగ్గరకో పండితుడి దగ్గరకో వెళితే వాళ్ళు చూసి చెప్తారమ్మా, మీ గ్రహ దోషాలలో ఇవి ఉన్నాయి, మీరు ఇలాంటివి చేశారేదో, దాని యొక్క ప మళ్ళీ పరిహారం మీరు ఇలా వెళ్ళి చేసుకోండి, రామేశ్వరం వెళ్ళండి, కాశీకి వెళ్ళండి, ఇంకెక్కడో పూజలు చేయించండి అని చెప్పి పితృదోషాలు మాతృదోషాలు అని చెప్తున్నారు.
అంటే గత జన్మ ప్రభావం పడదంటారా అమ్మ?
గత జన్మది పడుతుంది.
పడుతుంది.
ఒకవేళ నమ్మకున్నా ఈ జన్మది కూడా, ఈ జన్మలో మనం చేసినవి కూడా ఖచ్చితంగా మనకు అద్దంలో ముఖం చూసుకున్నట్టే మన పాపపుణ్యాలు ఎందుకు ఇలా అయింది అన్నట్టు దానికి మనకు తెలుస్తుంది, రిజల్ట్ అలా తెలుస్తుంటుంది.
ఆ! ఖచ్చితంగా. ఖచ్చితంగా. <chuckles> హుహుహుహు.
దాంట్లో కూడా గురువారం ఏకాదశి అని ఒక కథ ఉంటుంది, వ్రతం అది.
ఓకే.
దాంట్లో తల్లిదండ్రులు అనుకోకుండా ఆమె ఋతు సమయంలో భర్తతో కలుస్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు పుడతాడు.
హ్మ్.
ఆ పాపం వలన అన్ని ముట్టుకోవడం, దేవుళ్ళు అవి ఇవి ముట్టుకోవడం, పూజా గది అదంతా చూస్తుంటే అప్పుడు అంటే పరిశుద్ధంగా ఉండాలి, దూరంగా ఉండాలి, కొంచెం వాళ్ళు ఆ పనులు చేయకూడదు అని పూర్వకాలం ఉండేది. కానీ ఇప్పుడు అలాంటివి నడవవు. చేస్తున్న సమయంలో ఆమె సంభోగం చేయడం వల్ల పుట్టిన కొడుకు, ఆమె చనిపోయిన తర్వాత ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కొడుకు ఇంట్లోనే, అంటే వీళ్లకు ప్రేమ ఉండకపోవచ్చు పిల్లలకు, కానీ ఆ తల్లిదండ్రులకు వాసనలు ఉంటాయి, పూర్వ వాసనలు ఉంటాయి, పూర్వజన్మ వాసనలు.
హ్మ్.
వాళ్ళు తల్లి కుక్కలాగా, తండ్రి పాపం వృషభంలాగా పుడతాడు, ఎద్దులాగా.
ఒర్రె! ఓకే.
పుట్టేసరికి ఆ తండ్రికి ఆ రోజు అతను తిథి కార్యం అని చెప్పేసి తద్దినం పెడుతుంటే పైన దూలం నుంచి ఒక పాము పోతూ అది విషాన్ని పాయసంలో చిమ్ముతుంది. ఆ కుక్క చూస్తుంది, పాపం కుక్క తల్లిలాగా ఉంది కదా, వృషభం ఎద్దేమో పొలానికి వెళ్ళిపోతుంది దున్నడానికి. అది వచ్చేసి అందులో ఉన్నటువంటి ఆ పా పాయసాన్ని తీసుకుని ఆ పాయసాన్ని ముట్టినట్టు చేస్తుంది. ఎందుకంటే చేస్తే ఆ కోడలు వడ్డించదు, లేకుంటే బ్రహ్మహత్య పాతకం, బ్రాహ్మణులు వస్తే వడ్డిస్తారని చెప్పేసి.
హ్మ్.
అప్పుడు వచ్చి బాగా కొడతాడనమాట. ఆ కోడలు పొయ్యిల చెక్క తీసేసి కట్టెల దాంతో తీసి కొడుతుంది.
హ్మ్.
కొట్టేసరికి అది బాగా ములుగుతూ పాపం బాధపడుతూ ఉండేసరికి ఈ భార్యాభర్తలకు పూర్వజన్మ వాసనలు తెలుసు వాళ్లకు. ఆ ఎద్దు వచ్చేసి అడుగుతుంది, ఏంటే నువ్వు ఎందుకు ఇవాళ బాగా ములుగుతున్నావు, అంత బాధగా ఉన్నావు అంటే, నేను వాళ్ళ కోసమే చేశానయ్యా, కానీ వాళ్ళు వాళ్ళకి అర్థం కాలేదు, బ్రాహ్మణులకు పెడతారని చెప్పేసి ఆ పాయసాన్ని గతికినట్టు చేశాను, అది పడబోసి వేరేది వండి పెట్టిందామె, లేకుంటే బ్రాహ్మణులు చనిపోయేవాళ్ళు కదా అని అంటుంది. నాకు కూడా ఒళ్ళంతా దున్ని దున్ని పొలం అంతా బాగా నొప్పులుగా ఉంది, నాకు ఇలా ఉంది అని చెప్పేసి అంటే, వీళ్ళు మా మనుష్య భాషల్లో మాట్లాడుకున్నటువంటి మాటలు ఆ కొడుకు వింటాడు పాలు పిండుతూ. విని, అయ్యో మా తల్లిదండ్రులే ఇలా వచ్చారు, చనిపోయినారని చెప్పేసి వాళ్ళకు శ్రాద్ధకర్మ చేశాను, ఉన్నవాటికి నేను తిండి పెట్టలేదు అని చెప్పేసి బాధపడుతుంటాడు. అందుకని ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మళ్ళీ ఆ విధంగా ఆ జంతువుల రూపంలో వాటి రూపంలో వచ్చి వాళ్ళ రుణం తీసుకొని వెళ్ళిపోతుంటారు.
అంటే లెక్కన ఏది జరిగినా, ఏది మన జీవితంలోకొచ్చినా ఒక కారణం ఉంటుంది అంటారు.
ఏ జరిగిన కారణం ఉంటుంది, తప్పకుండా ఉంటుందమ్మా. కార్యకారణాలు అని చెప్పేసి అంటారు. ఈ కర్మ సిద్ధాంతం కూడా మనం వెళుతున్నటువంటి పాపం చేస్తే పాపకర్మ దుఃఖాన్ని అనుభవించాల్సిందే, పుణ్యం చేస్తే పుణ్యకర్మను కూడా ఆ సుఖాలను కూడా అనుభవిస్తుంటారు. వాళ్ళు ఏంటి ఈ జన్మలో ఏమీ చేయలేదు అయినా చాలా సుఖంగా ఉన్నారు అని అనుకుంటుంటాం మన కొంతమంది. కొంతమంది మేము పూజలు వ్రతాలు అన్నీ చేస్తున్నామండి, ఎన్ని చేసా కూడా మాకు ఇలానే ఉంది అని చెప్పేసి అనుకుంటారు.
హ్మ్. ఆ!
దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఇంతకు గత జన్మలో చేసినటువంటి కర్మలన్నీ కూడా మళ్ళీ మనకు వెంటనే రిజల్ట్ లాగా వస్తూనే ఉంటాయి.
పూర్వజన్మ. <chuckles>
అది మన గొప్పతనం అని చెప్పేసి అనుకుంటాం, కానీ దాని వెనుక ఉన్నది కర్మ సిద్ధాంతం తప్పకుండా. అందుకని కర్మ సిద్ధాంతాన్ని నమ్మాల్సిందే. మిగతా దేశాల వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడు నమ్ముతున్నారు.
ఓకే.
ఇంతకుముందు అంటే భారతదేశం అన్నిటికీ కూడా ఒక దేవాలయం లాంటిది.
హ్మ్. <chuckles>
మన దగ్గర మిగతా దేశాలలో కొన్ని వేల డాలర్లు, మిలియన్లు సంపాదించుకోవచ్చు, కానీ దశావతారాలు ఇక్కడే పుట్టి పెరిగి తిరిగినటువంటిది.
హ్మ్. <chuckles>
మరి ఒక్క అవతారం కూడా అక్కడికి వెళ్ళలేదు కదా.
అవునమ్మా.
మొన్న మొన్నటి సత్యసాయిబాబా దగ్గరికి కూడా నూట ఎనభై మంది దేశాల వాళ్ళు వచ్చారు ఇక్కడికి.
అబ్బో!
ఆయన ఏ దేశం వెళ్ళలేదు, కానీ ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
అంటే మన కళ్ళ ముందర కనిపించింది. ఎందుకంటే మనకు రాముడి కాలం, కృష్ణుడి కాలం మనం చూడలేదు.
అవునమ్మా.
కానీ మరి ఆ దేశాలు గొప్పవే కదా. అక్కడ ఉన్నటువంటి దేశాలలో మట్టి ఉండదు, అక్కడ దుమ్ము ఉండదు, దుమారం ఉండదు, ఏది ఉండదు, చక్కగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాటిలో మరి దేవుడు ఉండొచ్చు కదా, అక్కడ పుట్టలేదు.
హ్మ్.
మరి మొత్తం దశావతారాలు మన దగ్గరే పుట్టినాయి, మన దగ్గరికి అందరు వస్తున్నారు. ఇప్పుడు అన్ని దేశాలు కూడా ఈ దేశం కిందికే వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. అది ఎప్పటి నుండో అంటున్నారు, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది. యుద్ధాలు, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవడాలు, చేయడాలు, బాంబులు ఎన్నో చూస్తున్నాం మనం. అందుకని చెప్పేసి భారతదేశం కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్మినటువంటి దేశం ఏది అంటే మన దేశం, మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మంలోనే ఈ గొప్పతనం ఉన్నదన్నమాట. అది
ఓకే అమ్మా. కర్మ సిద్ధాంతాల గురించి, వాటిపై మనం పెట్టుకోవాల్సిన నమ్మకాల గురించి కూడా చక్కటి వివరణ ఇచ్చారమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.